హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మటన్ కర్రీ అండి. మంచిగా సూప్ సూపుతోనే మటన్ కర్రీ మంచిగా జ్యూసీ జ్యూసీగా కుక్కర్లో వండిన నేనైతే సండే రోజు ఎంత మంచిగా ఉన్నదో అంత మంచిగా ఉంటుంది. మంచిగా ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. సో నేను వండిన కర్రీ అయితే ఎట్లా వండిన ఒకసారి మా స్టైల్లో కూడా చూడండి. సో ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ముందుగా నేనైతే కేజీ మటన్ తీసుకున్నా. కేజీ మటన్ తీసుకొని మంచిగా ఫ్రెష్గా అయితే ఇట్లా కడిగి పెట్టుకున్నాను నేను. చూడండి ఎంత బాగుంది కదండి మటన్, లేత మాంసం అండి అది. సో దాంట్లోకి రెండు పెద్ద ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, కొత్తిమీర తీసుకోవాలి, మెంతికూర తీసుకోవాలి, పుదీనా తీసుకోవాలి, ఉప్పు రుచికి సరిపడినంత, కారం కూడా రుచికి సరిపడినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలాలు కొద్దిగా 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 గరం మసాలా. ఇవి ఎప్పుడైతే నేను కుక్కర్ పెట్టుకుంటానో ఫస్ట్ ఇవన్నీ మంచిగా తీసి పక్కన పెట్టుకోండి, ఇవన్నీ అవసరం అవుతాయి ఈ కూరకి. సో ఇప్పుడైతే నూనె మంచిగా వేడైన తర్వాత పోయి మసాలా దినుసులు వేసుకున్నా. మసాలా దినుసులు వేసుకున్నాక ఆనియన్స్ మంచిగా వేడి మీద నూనె ఉన్నప్పుడు ఇవన్నీ మంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని మంట పెద్దగా పెట్టుకొని మంచిగా నూనె మంచిగా గోలిన వేడైనాకనే ఇవన్నీ వేసుకొని ఎంపుకోవాలి మంచిగా నూనెలా ఈ విధంగా. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా రెండు కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి కలర్ మారేటట్టు. దాని తర్వాత మెంతాకు వేసుకోవాలి, మెంతాకు పుదీనాకు ఈ రెండు వేసుకొని మంచిగా ఆనియన్స్తోని పచ్చిమిరపకాయలతో మంచిగా ఆయిల్లో కలిసేటట్టు కలిపి మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలి కలర్ మారేటట్టు. సో కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన నేనైతే. కేజీ కదా, కేజీ మటన్కి ఆయంత పడుతుంది. టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. ఇదంతా వేసుకొని మంచిగా ఈ విధంగా మొత్తం కలుపుకోండి మంచిగా ఫ్రెష్గా ఆయిల్లో మంచిగా కలవాలి ఇదంతా. కొంచెం మీడియం మంట పెట్టుకొని ఇట్లా చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాక కొంచెం ఎక్కువ మంట పెట్టినామనుకో అదంతా అడగంటి పోతుంది. అందుకనే కొంచెం మంట తగ్గించుకొని ఇదంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా మనము ఇట్లా ఒకసారి మంచిగా కలుపుకుందాము. కలుపుకొని మటన్ అయితే మంచిగా కడిగి పెట్టుకున్నాం. కడిగి పెట్టుకున్నాక ఒకసారి వాటర్లు వేసి ఆ వాటర్లో నుంచి తీసి మంచిగా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ మంచిగా నీళ్ళల్లో ఇట్లా కడిగి మంచిగా ఫ్రెష్గా కడిగి ఇట్లా వేసుకొని మంచిగా పోపుకంతా కలిసిపోవాలి మటన్ కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మసాలా దినుసులు ఇవన్నీ మంచిగా మొత్తం ముక్కలకు పట్టుకునేటట్టు మంచిగా కలుపుకొని కొంచెం మంట మీడియం టు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో అది ఏం మాడదు కాబట్టి కొంచెం మంట ఎక్కువనే పెట్టుకోవాలి. చూడండి కొంచెం ఇప్పుడైతే కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది ఉడకడము. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇది ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం మంట పెద్దగా పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉడికిపోతుంది. అదే వాటర్ ఉంటుంది కాబట్టి మాడిపోతుంది అనే టెన్షన్ కంగారు అవసరం లేదు.
సో సండే వచ్చిందంటే చాలు ఇక మటన్ తిందామా ఫిష్ తిందామా ఏం తిందామని ఇక అదే ఉంటుంది. సండే వస్తే ఖచ్చితంగా తినాల్సిందే, ముక్క ముక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టు అట్లుంటుంది. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ ఇంకా ఎక్కువ రిలీజ్ అవుతుంది చూడండి ఈ విధంగా. ఇలా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము ఫ్రెష్గా. కొంచెం ఇంకా వాటర్ ఉంది కొద్దిగా, ఆ వాటర్ అంతా పోయేలాగా కలుపుకోండి. మరొకసారి అయితే మూత పెట్టుకుందాం. మళ్ళీ మళ్ళీ నాలుగు నుంచి ఐదు నిమిషాల దాకా కొంచెం పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలి మటన్ని. చూడండి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ తీస్తూ మూత పెడుతూ తీస్తూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఈ టైంలో కొంచెం అయితే వాటర్ పోయింది కదా, వాటర్ పోయిన తర్వాత సే ఒక ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నా, కొత్త కారం మంచిగా ఎర్రగా ఉన్నది మంచిగా స్పైసీ స్పైసీగా. మూడు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్ అండి మటన్ కేజీకి. ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు, మీడియంగా ఉంటుంది మోతాదుగా, మంచిగా కారం ఉండదు ఘాటు ఉండదు, మంచిగా ఉంటుంది. సో ఒకసారి అయితే మొత్తం మంట కంప్లీట్గా డౌన్ చేసుకొని మూత పెట్టుకుందాం, ఎందుకంటే కారం వేసినాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో మీడియం మంట మీదనే ఇట్లా ఈ విధంగా మొత్తం మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. ఆయిల్ అయితే మంచిగా పైకి తేలుతుంది, కలర్ఫుల్గా మంచిగా ఉంది కదండి. కొత్త కారం వేస్తే మంచిగా ఉంటుంది కర్రీస్, కలర్స్ అయినా కలర్ఫుల్గా మంచిగా రెడ్ రెడ్గా చాలా బాగుంటుంది. ఈ టైంలో వాటర్ వేసుకుందాం. ఒక లీటర్ వాటర్ వేసుకున్నాను నేనైతే కేజీ మటన్కి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేద్దాం. విజిల్ పెట్టి మూత పెట్టేసి ఖచ్చితంగా ఆరు ఆరు విజిల్స్కి ఉడికిందండి నాకు మటను. ఆరు విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. కాకపోతే కొంచెం వాటర్ ఉన్నది ఇంకా, ఆ వాటర్ కూడా కొంచెం దగ్గర పడేదాకా మనం మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఇలా కలుపుకొని చెక్ చేసుకోవాలి ఇది ఉడికిందా లేదా అనేసి. ఒకసారి అయితే ముక్కని ఇట్లా కలిపి చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఆరు ఆరు విజిల్ అంటే ఆరు విజిల్లకు ఉడికిపోయింది. అసలు వెజిటేబుల్స్ అవి వండుడు కంటే ఈ మటన్ వండడం ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. కుక్కర్ పెట్టి అంతా వండేసి కుక్కర్ పెట్టేసినామా కథం, పది నిమిషాలలో అయిపోతుంది మటన్. సో ఉప్పును గరం మసాలా వేసుకోవాలి లాస్ట్లో. టూ టేబుల్ స్పూన్లు వేసిన నేనైతే ఉప్పు, మళ్ళీ చెక్ చేసుకుని తర్వాత వేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఉప్పిసం అయిన తర్వాత మళ్ళీ దాన్ని తీయలేము కదా. సో ఈ టైంలో లాస్ట్లో ఈ కర్రీ అయితే అయింది కదా, కరివేపాకు వేసు కొత్తిమీర వేసుకుందాం. సారీ, కొత్తిమీర కొత్తిమీర అంతా వేసేసుకొని ఇట్లా ఈ విధంగా అందులో కలిసిపోతుంది మొత్తం కర్రీలో, ఆ గ్రేవీలో. మళ్ళీ కొంచెం కొంచెం ఆ ఎసరు అనేది దగ్గర పడేదాకా ఒక్కసారి మూత పెట్టుకొని మంట పెద్దగా పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు పది నిమిషాలకైతే తీసి చూస్తే చూడండి పర్ఫెక్ట్గా ఉంది ఎసరు. ఈ మాత్రం ఉండాలి. వేడి మీద ఇంత ఉన్నదంటే కొంచెం చల్లారిన తర్వాత కొంచెం తగ్గుతుంది ఎసరు అయితే, కొంచెం మగ్గినట్టు అవుతుంది. సో ఎట్లుందండి, బాగుందా అండి మా మటన్ కర్రీ సండే స్పెషల్? మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్ మటను, చాలా సింపుల్గా వండుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా న్యూ బ్యాచిలర్స్ అయినా ఇక మంచిగా వండుకొని ఇట్లనే వండుకొని తినండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్పిన అట్లనే వండుకొని తినండి. సో మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పటి వరకు see you next video. Thanks for watching.